మున్సిపల్ కార్మికుల ఐక్యత మున్సిపల్ డ్రైవర్ ఐక్యత పరిష్కరించాలి మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే ఏర్పాటు పెట్రోల్ బంక్ చేయాలి పెట్రోల్ బంక్ చేయాలి మున్సిపల్ డ్రైవర్ ఐక్యత మున్సిపల్ డ్రైవర్ ఐక్యత ఆవాస్ అనుష్కరించాలి మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే అనుష్కరించాలి कार्यता कार्मिक समस्येला पटला अधिकार निर्लक्ष वैखरे रशिनचा कार्मिक पटला अधिकार निर्लक्ष वैखरे रशिया మున్సిపల్ కార్మికులు చనిపోతే కనీసం వాళ్లకు దాన సంస్కారాలకి గతంలో పదివేలు ఇవ్వాలని రెండు వేల పద్నాలుగులో జీవో సర్కులర్ ఉన్నప్పటికీ రెండు వేల పదహారులో ఇరవై వేలకు పెంచుతూ సర్కులర్ ఇచ్చినప్పటికీ నిజామాబాద్ పాలక వర్గం కానీ అధికారులు కానీ ఆ దహన సంస్కారాల ఖర్చులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అక్కడ సర్కిల్లో ఉన్నటువంటి కార్మికులు ఉద్యోగులు మాత్రమే తలా కొంత వేసుకొని ఐదు పదివేల రూపాయలు ఇస్తున్నారు తప్ప ప్రభు ఈ యొక్క మున్సిపల్ యంత్రాంగం నుంచి ఇటు ఇవ్వట్లేదు ఇంత దుర్మార్గమైనటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించడం సరైనది కాదు అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం గత అనేక సార్లు మున్సిపల్ కార్మికుల సమస్యల్ని ప్రధానంగా డ్రైవర్లు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల్ని మున్సిపల్ కమిషనర్కు అధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ విని వినట్టుగా చెప్పి చెప్పనట్టుగా ఎప్పటికప్పుడు వాయిదాలేస్తూ కార్మికుల్ని నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉన్నారు ప్రధానంగా ఈరోజు పెట్రోల్ బంకుల్లో ఏదైతే మున్సిపల్ డ్రైవర్లు వెళ్ళి పెట్రోల్ పోయించుకుంటే అక్కడ ఉన్నటువంటి రిసిప్ట్ బుక్స్ అయిపోతే ఆ ఏదైతే పెట్రోల్ బంక్ యజమాని ఇవ్వాల్సిన దాన్ని డ్రైవర్లని డబ్బులు చెల్లించమంటా ఉన్నారు అట్లాగే బిల్లు రసీదులు ఏదైతే రోల్ ఉంటుందో అది అయిపోయినా డ్రైవర్లే కొనివ్వమని అడుగుతూ ఉన్నారు అదేవిధంగా ఈరోజు మెకానిక్ షెడ్ లేక లక్షలాది రూపాయలు ఈరోజు ప్రైవేట్ మెకానిక్ షాపుల్లో దోచుకుంటా ఉన్నారు తక్కువ డబ్బులకు ఖర్చు అయ్యేదాన్ని కూడా లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు మున్సిపల్ పాలక వర్గమే ఇక్కడ మెకానిక్ షెడ్ ఏర్పాటు చేస్తే తక్కువ ఖర్చుతోటి బండ్లని మెయింటైన్ చేయవచ్చు అనేటువంటిది అనేక మార్లు మూర పెట్టుకున్నప్పటికీ ఇగో ఏర్పాటు చేస్తాం అగో ఏర్పాటు చేస్తామని గత నాలుగు సంవత్సరాలుగా వాయిదాలు వేస్తూ ఉన్నారు కనీసం గాలి కొట్టుకోవడానికి కూడా ఈరోజు గాలి పంపు కూడా లేనటువంటి పరిస్థితి మనం మున్సిపల్ లో ఉన్నది అట్లాగే ఈరోజు మున్సిపల్ కార్మికులకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గత రెండున్నర సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయలు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసుకుంటే నిజామాబాద్ మున్సిపల్ యంత్రాంగం అధికారులు మాత్రం డ్రైవర్లకి వెయ్యి రూపాయలు మూడు నెలలు ఇచ్చి తిరిగి వాటిని వాపసు తీసుకున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లకు ఇస్తున్నప్పటికీ ఒక నిజామాబాద్లో మాత్రం అమలు జరపడం లేదు అదేవిధంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏదైనా లీవులు అడిగితే లీవులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు డ్రైవర్ల పట్ల అధికారులు చాలా నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు ఇబ్బందులు పాల్ చేస్తూ ఉన్నారు దాడులు జరిగినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వెంటనే ఏదైతే ఈరోజు గత పదిహేను రోజుల క్రితం మున్సిపల్ కమిషనర్ గారికి ఏ పత్రం ఇవ్వటం జరిగిందో ఇప్పటి వరకు చర్చలకు పిలిచి సమస్యల్ని పరిష్కారం చేయలేదు తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ఆందోళనకు దిగాల్సి వచ్చింది వెంటనే కమిషనర్ గారు జోక్యం చేసుకొని డ్రైవర్లతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించాలని లేకపోతే ఈ ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం డ్రైవర్లు ప్రాబ్లమ్స్లో ఉన్నారని చెప్పేసి కొత్తగా వచ్చినప్పుడు కమిషనర్ గారికి మేము మాట్లాడి డ్రైవర్ల తరఫున ఒక నిబంధనం ఇవ్వడం జరిగింది అప్పుడు కమిషనర్ స్పందించి ఏఈ గారిని పిలిపించి ఏఈ గారితో మాట్లాడితే ఏఈ గారు మెకానిక్ శడ్ కోసం పంచారు దుకాణం కోసము ప్లస్ సర్వీస్ సెంటర్ కోసము మేము టెండర్లు పెట్టాము టెండర్లు అయిపోయింది వర్క్ ఆర్డర్ వచ్చిందని చెప్పి ఫైల్ చూపించడం జరిగింది కానీ అంతంత మాత్రమే అది అంతకే ఉన్నది ఇప్పటిదాకా ఏం కొలికి రాలేదు ఇలా చూసుకుంటూ పోతుంటే ఈరోజు పెట్రోల్ బంక్ వాడు కూడా వేధించడం జరిగింది ఇంతకుముందు మామూలుగా కూపన్ ఇస్తే పెట్రోల్ డీజిల్ పోసేవాడు ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు వచ్చి డీసీ గారు వచ్చి బిల్లు కావాలి అది కావాలన్న తర్వాత పెట్రోల్ బంక్ వాడు వేధించడం స్టార్ట్ చేశాడు కూపన్ బుక్ కూపన్ అయిపోతే కూపన్ బుక్ కోసం వంద రూపాయలు డ్రైవర్ చెల్లించాలని చెప్పేసి అలాగే కంప్యూటర్ బిల్లు తీయడానికి కోసం రూల్ అయిపోతే రూల్ డ్రైవరే పెట్టాలని చెప్పేసి ఈ రకంగా వేధిస్తుంటే డ్రైవర్ పని చేయాలన్నా ఈ వేధింపుల గురి కావాలన్నా ఇవి అతనికి ఇది ఒకటే మున్సిపల్ పని చేయడం ఉందా తన సంసారం అతని ఫ్యామిలీకి మెంబర్ ఆలోచించడం లేదా ఇది ఇంత నిర్లక్ష్యం అధికారులకు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు అందుకనే నిన్న సమ్మె నోటీస్ ఇవ్వడం ఇచ్చినప్పటికీ కూడా సిసి గారు ఎలాంటి స్పందించలేదు ఎంఎల్ఏ గారు ఎలాంటి స్పందించలేదు మరి ఈ రోజు వచ్చేసి వాళ్ళు అది ఇదని చెప్పేసి మాకు కాకమ్మ కథలు చెప్పి సమ్మె విరమించాలని చెప్పిళ్ళు కావున మా డ్రైవర్లు దేనికి నిర్లక్ష్యం కఠి కఠినంగా వివరించడం జరుగుతుంది మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము సమ్మె విరమించమని చెప్పుతున్నారు కాబట్టి ఈ డ్రైవర్లు అందరం కలిసి మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము సమ్మె కొనసాగిస్తాము కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసి డ్రైవర్ల తరఫున తెలియజేస్తున్నాను అలాగే మొన్న రీసెంట్గా మా అధ్యక్షుడైన చంద్రసింహ గారు చనిపోతే అతని దాన సంస్కారాల కోసం మట్టి ఖర్చుకు డబ్బులు పడితే లేదు జీవో కాపీ అనడం చెప్పడం జరిగింది తర్వాత మా యూనియన్లో పట్టుకొని మేము జీవో కాపీ ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు దానిపైన కూడా ఎంత స్పందన లేదు కార్మికులు కష్టం చేస్తున్నారు పబ్లిక్ నగర ప్రజల్ని కాపాడుతున్నారు వాళ్ళు చనిపోతే దాన సంస్కారాలకు డబ్బులు ఇవ్వడానికి అధికారులకు ఎందు నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థమవుతలేదు వాళ్ళ ఇంటి నుంచి ఇమంటలేము గవర్నమెంట్ సొత్తుని ఇమ్మంటున్నాము సిడిఎంఏ సర్కులర్ ఇచ్చిన తర్వాత సర్కిుల ప్రకారం డబ్బులు చెల్లి మని అంటున్నాము కానీ దాన్ని కూడా చెల్లిస్తలేరు అలాగే పైన ప్రభుత్వం మేడకానుక వెయ్యి రూపాయలు పెంచుతూ సర్కిల్ చార్జ్ చేసింది శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ అప్పుడు మూడు నెలల సాయి డ్రైవర్లకు శానిటేషన్ వర్కర్లకు ఇచ్చి తిరిగి మళ్ళీ మూడు నెలల డబ్బులు డ్రైవర్ దగ్గర గుంజుకున్నారు శానిటేషన్ కానీ సర్కులు ఇచ్చిన తర్వాత వాటర్ శిక్షణ వాళ్ళకు స్పందించి వాటర్ శిక్షణ వాళ్ళకి ఇస్తారు కానీ మళ్ళీ డ్రైవర్లకు ఎందుకు ఇవ్వరు దీనిపైన కూడా ఇమీడియట్లీ మాకు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాం